యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
నేటి వాక్య ధ్యానములో మనుష్యులందరూ ఒక్కటే అనే అంశాన్ని నేను మాట్లాడుతున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము రోమా పత్రిక మనకు తెలియచేస్తున్నటువంటి వాస్తవము ఏమిటి అనగా, ఏ భేదమును లేదు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రాసింది. ఏ భేదమును లేదు. రోమా మూడు ఇరవై మూడు ఆన్ స్క్రీన్. రోమా మూడు ఇరవై మూడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. గ్రహించండి, ఆల్ are sinners. కానీ దేవుని బిడ్డలు నమ్మువారు అందరిలో ఎవరైతే ప్రభు నమ్ముతారో వారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచున్నారు. ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. అందరూ పాపం చేశారు, అందరూ పాపులే, వారిలో కొందరు నీతిమంతులు. మీకేమర్థమైంది? ఏ మానవుడు పుట్టుకతో నీతిమంతుడు కాదు. ప్రతి మానవుడు పుట్టుకతో పాపిగానే దేవుని చేత తెలియచేయబడుతున్నాడు, పరిగణించబడుతున్నాడు. గ్రహించండి. మనం అనుకుంటాం అబ్రహాము గొప్పవాడు, యోసేపు గొప్పవాడు, మోషే గొప్పవాడు, ఏలియా గొప్పవాడు, యోనా గొప్పవాడు, ఇలా మనం అనేకం అనుకుంటాం. అందుకే బైబిల్లో దేవుడు అతిపెద్ద భక్తులని, అతిపెద్ద గొప్పవారని, శ్రేష్ఠులని మనం అనుకున్నటువంటి వ్యక్తులందరి యొక్క జీవితాల్లో వారు పాపులే, సామాన్యులే పాపం విషయంలో అనేది మనకు తెలియజేశాడు. అర్థమవుతుందా? యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే దేవుని వాక్యము ఏం చెబుతుంది?
ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడే. ఏలియా మన వంటి స్వభావము కలిగిన మనుష్యుడే. He is also having sinful nature. ప్రాచీన పాపపు స్వభావం అతనికి కూడా ఉంది. అయితే అయినప్పటికీ ఆసక్తితో విశ్వాసముతో అతడు ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరాల ఆకాశం వర్షం ఇయ్యలేదు, భూమి తన ఫలం ఇయ్యలేదు. What is the difference? Faith is the difference. Faith on God is the difference. దేవుని యందలి విశ్వాసమే మనుషులను నీతిమంతులనుగా తీరుస్తుంది. లేకపోతే అందరూ పాపులే, అందరూ పాపులే. నేను కొందరి జీవితాలు మీకు జ్ఞాపకం చేస్తా. మోషే చాలా గొప్పవాడు కదా, కానీ అతను కూడా మనలాంటి వాడే. ఐగుప్తీయుని చంపేశాడు. ఐగుప్తీయుని మోషే చంపాడు ఇజ్రాయేలీల కొరకు. అక్కడ నరహంతకుడిగా కనిపిస్తాడు మోషే. యోనాను చూడండి, యోనా దేవుని పైన కోప్పడిపోతాడు నాలుగో అధ్యాయంలో. ప్రజలను నాశనం కావాలని కోరుకున్నాడు, పాపపు స్వభావం. అబ్రహాం చూడండి, భార్యని చెల్లని చెప్పేశాడు. అలాగే అహరోను చూడండి, మోషే మీద సణిగాడు. దావీదును చూడండి, బత్షెబతో పాపం చేశాడు. పేతురును చూడండి, ఎంతో పెద్ద అపోస్తలుడు కదా, ఏసయ్యనే తెలియదని మూడుసార్లు బొంకేశాడు. అర్థమవుతుందా? కాబట్టి వీళ్ళంతా ఎంతో గొప్ప వ్యక్తులు అయినప్పటికీ కూడాను వారి జీవితంలో కూడాను తప్పిదాలు ఉన్నాయి, వారి జీవితంలో కూడా మిస్టేక్స్ ఉన్నాయి, వారి జీవితంలో కూడా అతిక్రమాలు ఉన్నాయి, వారి జీవితంలో కూడా స్వయంకృతాపరాధాలు ఉన్నాయి. యాకోబు చూడండి, తండ్రినే మోసం చేసేసాడు. అవునా? కాబట్టి ప్రతి మానవుడు కూడా మిగిలిన వారి వలనే సామాన్యంగానే పాపిగా ఉన్నాడు. But what is the difference? What I would like to tell you is the faith is the difference. విశ్వాసమే వ్యత్యాసం మిత్రులారా.
ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు ఏమవుతుంది? ఒక వ్యక్తి పశ్చాత్తాపడి మారు మనసు పొంది విశ్వాసం వచ్చినప్పుడు ఏమవుతుంది? ఇది మీకు అర్థం కావాలి. ఒక వ్యక్తి పాపిగానే ఉన్నాడు అని ఎలా తెలుస్తుంది? ఒక వ్యక్తి నీతిమంతుడిగా అయ్యాడు అనేది ఎలా తెలుస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. లేకపోతే వ్యత్యాసం తెలియదు. పాపికి నీతిమంతుడికి వ్యత్యాసం మీకు అర్థం కాదు. కనుక మోషే ఒక పాపి, కానీ మారాడు, విశ్వాసం ఉంచాడు. Then what is the difference? అలాగే అబ్రహాము, యాకోబు, మోషే, ఏరోన్, డేవిడ్, ఏమిటి వ్యత్యాసం? వీళ్ళు నీతిమంతులు అయ్యారు, ఏమిటి వ్యత్యాసం? పేతురు, ఏమిటి వ్యత్యాసం? వ్యత్యాసం పాపములో ఉన్నవాడికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే they will lose their consciousness. ఇది పాపము అని తెలియచేసేటువంటి మనస్సాక్షిని వాళ్ళు కోల్పోతూ ఉంటారు. చూడండి, మీకు హిందూయిజంలో పాపాన్ని గుర్చినటువంటి టీచింగ్ ఉండదు. ఇది పాపము అంటే టెన్ కమాండ్మెంట్స్ లైక్ ఎక్కడ కనపడవు. జుడాయిజం, ఇస్లాం, క్రిస్టియానిటీలో కనపడతాయి మీకు పాపాన్ని గురించి. మిగతా మతాలు ఎక్కడ కూడా మీకు పాపాన్ని గురించి, జడ్జిమెంట్ని గురించి, ఇటర్నల్ హెల్ ఫైర్ని గురించి, గాడ్స్ ర్యాత్ ఆన్ సిన్ గురించి మాట్లాడు మాట్లాడు కనుక కాన్షియస్నెస్, మనస్సాక్షి చనిపోయిన స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఓ లంచం ఇస్తే పని అయిపోతుంది, సంతోషంగా ఇచ్చేస్తాడు, అది పాపం అని అనుకోడు. కట్నం తీసుకోవచ్చు, సంతోషంగా తీసేసుకుంటాడు, అది పాపంగా భావించడం. సులువుగా ఒకటి మోసం చేసేయచ్చు, అది పాపంగా భావించడు. అయ్యో నేను వేరొక వ్యక్తిని మోసం చేస్తున్నానే అని అనుకోడు. నిజాయితీ అవసరం లేదనుకుంటాడు. ఎందుకు నిజాయితీ? ఇతరుల మీద కన్సర్న్ ఉండదు. మనస్సాక్షి పాడైపోతుంది, మనస్సాక్షి రోగభరితం అయిపోతుంది, మనస్సాక్షి హానికరంగా అయిపోతుంది, మనస్సాక్షి మానవత్వాన్ని మర్చిపోతుంది. That is the basical fact of a sinner. ఆ తర్వాత lose the concern about the people. ప్రజలను వారి సమస్యలు చూస్తే అయ్యో అనడు, నాకెందుకులే అంటాడు. I'm safe, వాళ్ళు ఏమైపోతే నాకెందుకు, స్వార్థంగా ఉంటాడు.
గర్వంతో నిండి ఉంటాడు, అతిశయంతో నిండి ఉంటాడు, కామాతురతతో నిండి ఉంటాడు, ధనాపేక్షతో నిండి ఉంటాడు sinner. He will never think of others. He will never have the love on others. ఇతరుల మీద ప్రేమ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు, కనికరం ఉండదు. నేను ఈ మధ్యన ఆలోచిస్తూ ఒక దినాన్ని కూర్చొని అనుకున్నాను, maximum number of private hospital managements or the owners will go to hell అనుకున్నా. మీకు బాధ అనిపించే అనిపించవచ్చు, ఇదేమిటి అని. కరోనా టైంలో, ఆక్సిజన్ దొరకని టైంలో lakhs of rupees per day, ఏమిటండి ఇది? మానవ ప్రాణానికి విలువ లేకుండా డబ్బుకు విలువ కట్టారు. అలాగే సిజేరియన్ ఆపరేషన్స్ చేసేస్తున్నారు. Ninety percent of the government hospitals కూడా ఈ రోగం పాకి నార్మల్గా వెయిట్ చేయకుండా సీజర్ చేసేస్తున్నారు. కలెక్టర్స్ వార్నింగ్ ఇచ్చిన హాస్పిటల్స్ గురించి కూడా నాకు తెలుసు. సహజంగా స్త్రీ ప్రసవం కావాలి, అవనీరు, సీజర్ చేసేస్తారు డబ్బు కోసం. రోగాన్ని తగ్గనివాడు ఒక్కొక్కడు. షుగర్ కంప్లైంట్ ఉందనుకోండి, మెయింటెనెన్స్ ఆఫ్ డయాబెటీస్ గురించి నేర్పించడు. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక విజిట్, నువ్వు రావాల్సిందే, డబ్బు కట్టాల్సిందే, పరీక్షలు చేయాల్సిందే, నీ జీవితంలో దీని నుంచి విడుదల లేదు, మేము తప్ప ఇంకోటి నీకు రెమెడీ చూపలేడు అన్నట్లుగా. అట్లాగే ఒబేసిటీ గురించి ఈ మెడికల్ దానిలో, మెడికల్ ఫీల్డ్లో ఉన్న దోపిడీ, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నటువంటి దోపిడీ, ఇవాళ ఎక్స్ప్లాయిటేషన్ పేరిట మనుషులు మనుషుల్ని భక్షిస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నారు. ఇట్లాంటి వారి కొరకు అగ్నిగుండం సిద్ధమవుతుంది. కన్సర్న్ అబౌట్ పీపుల్, ప్రజలను గురించినటువంటి కన్సర్న్ ఉండదు వీరిలో. తర్వాత పాపము చేస్తున్న వానికి ఆధ్యాత్మికంగా బలహీనం అయిపోతాడు. ఆత్మ సంబంధమైన విషయాల పట్ల సంపూర్ణ అనాసక్తి ఉంటుంది. అయ్యా మీరు ప్రార్థించాలి, ప్రభు సన్నిధిలో కనబడాలి, దేవుని సేవ చేయాలి, ఇట్లాంటి మాటలు వాళ్ళకి అసలు అర్థమే కాదు. ఇదంతా ఏమిటండి, ఇదంతా మోసం. వారి బ్రతుకులో ఉన్న మోసం కంటే ఆధ్యాత్మిక వ్యక్తుల జీవితాల్లో మోసం ఉన్నట్లుగా అత్య అత్యధికంగా భావిస్తారు. ప్రార్థన రాదు, ప్రార్థనా జీవితం ఉండదు.
వారిలో దేవునికి ప్రార్థించాలని కానీ, దేవుని సన్నిధిలో కనపడాలని కానీ, దేవునికి కృతజ్ఞత చెల్లించాలని కానీ, దేవుని పనిలో భాగస్థులవ్వాలనే సెన్స్ ఉండదు. అన్నింటికీ అనుమానము, భయము. They can't believe the people. ఎవరిని నమ్మలేరు, అంత అనుమానమే, అంత భయమే. దేవుని స్వరం గుర్తుపట్టలేరు, దేవుని స్వరాన్ని వాళ్ళు గుర్తించలేరు. ఇది ఒక పాప యొక్క లక్షణం, స్వభావం ఈ విధంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే మనకు పంచేంద్రియాలు ఉన్నాయి కదా, కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం, నోరు అంటాం నాలుక. ఈ పంచేంద్రియాలు శరీరంలో పనిచేస్తున్నంతకాలం శరీరం పనిచేస్తుంది. అట్లాగే ఆత్మలో కూడా ఈ పంచేంద్రియాలు ఉన్నాయి. దేవుని చూచే నేత్రం, దేవుని స్వరం వినే చెవి, దేవుని యొక్క స్పర్శను తెలుసుకునే అంతరంగం, జీవపు వాసన, సువాసన. కనుక దేవుని వాక్యపు రుచి. ఈ సెన్సెస్ లాస్ట్ అయిపోతాడు, లూజ్ అయిపోతాడు, పోగొట్టుకుంటాడు. పాపంలో ఉన్నవాడికి ఈ సెన్సెస్ ఉండవు. దేవుని నేత్రంతో చూడగలగడం, దేవుని చూడగలగడం, దేవుని పరిశుద్ధతను చూడటం, దేవుని నీతిని చూడటం, ఇవే ఉండవు. దేవుని వాక్యాన్ని వింటాం, దేవుని వాక్యానికి లోబడటం, దేవుని వాక్యమును జుట్టుతేనే బాగా భావించటం, మధురమైనదిగా భావించటం, కొవ్విన మీదగా భావించటం, అవన్నీ ఏమి అనుభవంలో తెలియదు వాడికి. వారి అంతరంగం అంధకారంతో ఉంటుంది, వారి కన్నులు మూయబడి ఉంటాయి, వారి చెవులు, వారు ఆధ్యాత్మిక బధిరులు. They cannot listen, they cannot hear the word of God and submit to it. దేవుని వాక్యాన్ని నమ్మలేరు, విధేయత చూపలేరు. యేసే దేవుడు, యేసు నమ్ము అని వాక్యం చెప్తే నాకు నమ్మకం లేదు సార్ దాని మీద, నేను నమ్మలేను సార్ అని ఓపెన్గా చెప్పేస్తారు. Because the sin is in him, it dominates his life. The sin affected his life. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ప్రధానమైనటువంటి పాపం. ఒక వ్యక్తి రక్షించబడ్డాడు, నీతిమంతుడయ్యాడు అంటే అర్థం ఇక వాడు పాపం చేయడం అని కాదు, పాపము వాళ్ళు లేదని కాదు.
శరీరంలో ఉన్నంత కాలము ఒక మానవునిలో ప్రాచీన పాపము స్వభావం యొక్క ఆ సెన్స్ ఉంటుంది. Until death depart from the body. ప్రాణం శరీరాన్ని విడిచే వరకు శరీరంలో ఉన్నంతకాలం శరీరంలో ఉన్నటువంటి ప్రాచీన స్వభావం, శరీర లక్షణాలు పనిచేస్తూనే ఉంటాయి. అయితే అవి చాలా మినిమంగా ఉంటాయి, ఆత్మ సంబంధమైనవి మ్యాక్సిమంగా ఉంటాయి. ఒక వ్యక్తి రక్షించబడ్డాడు అంటే అతని ప్రాథమికంగా అతని ఫైవ్ సెన్సెస్ రెస్టోర్ అయిపోతాయి. మొట్టమొదట అతని యొక్క చెవి తెరుచుకుంటుంది, అతని ఆధ్యాత్మిక కన్ను తెరుచుకుంటుంది, ఆధ్యాత్మిక స్పర్శ తెలుసుకుంటుంది, ఆధ్యాత్మిక రుచిని చూడగలుగుతాడు, ఆధ్యాత్మిక సువాసన చూడగలుగుతాడు. What does it mean? ఏమిటి దాని అర్థం అంటే, మొట్టమొదట he can believe the word of God. దేవుని వాక్యమును అంగీకరిస్తాడు, దేవుని వాగ్దానాలను నమ్మగలుగుతాడు. Not by sight but by faith తెలుసుకోగలుగుతాడు. బై సైట్ అంటే కనులకు తెలియటం, కనులకు కనబడటం. మీరు చూడండి, అబ్రహాము లోతు విడిపోయినప్పుడు లోతు చుట్టూ చూస్తే యెహోవా తోట వలె సొదొమ గొమొర్రా కనపడ్డాయి, నీళ్లు ప్రవాహం కనపడింది. By sight or by faith? He chosen by sight, not by faith. లోతు సొదొమ గొమొర్రాలను చూచి ఎన్నుకున్నాడు. తనకు కనపడిన దాన్ని బట్టి అంచనా వేసుకున్నాడు. కానీ అబ్రహాము తనకు కనపడని దాన్ని ఎన్నుకున్నాడు, విశ్వాసంతో ఎన్నుకున్నాడు. దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తూ దాని కొరకు తన ప్రయాణం ప్రారంభించాడు. గాడ్స్ ప్రామిస్డ్ ల్యాండ్ కేనన్ వైపు తన అడుగులు పడ్డాయి, అబ్రహాం అడుగులు పడ్డాయి. కనుక అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఎస్ my friends, Abraham దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. He believed in God. His ability to believe God is improved and restored. ఇది మనం తెలుసుకోవాలి. తర్వాత రెండు, ప్రార్థన జీవితం ప్రారంభమవుతుంది, అధికమవుతుంది, ఉన్నతమవుతుంది, ఉత్కృష్టమైపోతుంది. ప్రేయర్ లైఫ్ ఇంక్రీజ్ అయిపోతుంది. రక్షించబడిన వాడు ప్రార్థనాపరుడిగా మారుతాడు. ఒక విశ్వాసి ప్రార్థించటం లేదంటే అర్థం బలహీనుడిగా ఉన్నాడని.
ప్రార్థన ఒక విశ్వాసిని వ్యాయామము వలె యాక్టివ్గా ఉంచుతుంది. Interaction with God, word of God, God will interact with you. Prayer, you can interact with God. నువ్వు దేవునితో ఎప్పటికప్పుడు అనుసంధానం అవుతూ ఉంటావు ప్రార్థనలో. పరిశుద్ధాత్మ దేవుడు రక్షించబడిన వ్యక్తిని దేవునితో అనుసంధానం చేస్తుంటాడు ప్రార్థనలో. ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలు ఎరిగి ఆయనే సహాయం చేస్తూ ఉంటాడు. ప్రార్థన జీవితంలో ఉన్న మాధుర్యం, ఉపవాసములో ఉన్నటువంటి గంభీరమైన సత్యం రక్షించబడిన వాడు గుర్తించగలుగుతాడు. అందుకనే మోషే నలభై రోజులు దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. యేసయ్య నలభై రోజులు ఆయన ప్రార్థనకి వెళ్ళిపోయాడు. ఏలియా నలభై రోజులు ఉపవాసం ప్రార్థన చేశాడు. దానియేలు ఇరవై ఒక్క రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఎస్తేరు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. గ్రహిస్తున్నారా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ఫైర్ లాగా ఉంటుంది వాళ్ళ జీవితంలో. They always try to talk with their God and always try to listen from their God. Restoration of all spiritual senses. పాపికి ఇవేమి ఉండవు, పరిశుద్ధుడైన వాడికి ఇవన్నీ రెస్టోర్ అవుతాయి. తర్వాత క్రమశిక్షణను అంగీకరిస్తారు. అంటే తన చిత్తాన్ని దైవ చిత్తానికి లోబరుస్తాడు. తన చిత్తాన్ని స్వచిత్తాన్ని రద్దు చేసుకుంటూ తన శరీరాన్ని అపే అపేక్షించక ఉపేక్షిస్తూ దేవునికి లోబడటం ప్రారంభిస్తాడు. నేను ముఖ్యం అనుకోవటం మానేసి దేవుడు ముఖ్యం అనుకుంటాడు. నాకంటే ప్రజలు ముఖ్యం అనుకుంటాడు. నా స్వార్థ లాభం కంటే ప్రజల రక్షణ ముఖ్యం అనుకుంటాడు. నా రెప్యుటేషన్ కంటే ప్రజల సాల్వేషన్ ముఖ్యం అనుకుంటాడు. నా ధనాపేక్షను విడిచిపెడతాడు. క్రమశిక్షణ అంగీకరిస్తాడు. దేవుడు అతనికి ఏ స్థితి ఉంచితే ఆ స్థితిలో ఉండటానికి ఇష్టపడతాడు. దేవుణ్ణి సందేహించడు, దేవునిపై గొనగడు, దేవునిపై సనగడు. తర్వాత రక్షించబడిన వ్యక్తిలో మరొక అద్భుతమైన విషయం ఏంటంటే కృతజ్ఞత చెల్లిస్తాడు. దేవుని సన్నిధిలో కనపడతాడు. He will connect with the church. That means the children of God, family of God, people of God. సంఘంతో మమేకమవుతాడు, సంఘ కార్యక్రమాల్లో యాక్టివ్ అవుతాడు, కృతజ్ఞత చెల్లిస్తాడు, అర్పణ ఇస్తాడు, స్తుతిస్తాడు, జిహ్వాఫలమైన స్తుతినిస్తాడు. తన సంపాదనలో రాబడిలో దేవుని భాగాన్ని ఇస్తాడు. పేదలను ప్రేమిస్తాడు.
తన సహోదరులను ప్రేమిస్తాడు, తన వలె పొరుగువారిని ప్రేమిస్తాడు. ఇది నీతిమంతుని లక్షణం. తగువ పడడు, తగ్గించుకుంటాడు. తగువ పడడు, తగ్గించుకుంటాడు. Entirely character is different, attitudes are different from a sinner and righteous. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, ఏలియా మనవంటి స్వభావం గలవాడే, మోషే మనవంటి స్వభావం గలవాడే, దావీదు మనలాంటి స్వభావం కలిగిన వాడే అయినప్పటికీ విశ్వాసం ద్వారా వారు మార్పు చెందారు, కృప ద్వారా మార్పు చెందారు, దేవుని కనికరం కొరకు ఎదురు చూచారు, దేవుని సహాయం కొరకు ఎదురు చూచారు. They were changed. Their attitude, their heart was changed and their actions were also changed. నీవు మారు మనసు పొందాలి. నువ్వు మారు మనసు పొందితేవా సరే, లేకపోతే దేవుని ఉగ్రత నీ మీద ఉంటుంది. తీర్పు దినాన్ని తప్పించుకోవాలి.